హాయ్ అండి, ఎలా ఉన్నారు? మొత్తానికైతే ఒక నిర్ణయానికి వచ్చేసామండి. అందరం కలిసి ఒకే శారీస్ వేసుకుందాం అని అయితే అనుకున్నాము. దాంతో మేమైతే షాపింగ్కి బయలుదేరాము. ఒక్క కుటుంబంలో ఒకరి కోసము ఒక్క శారీ తీసుకురావాలంటేనే 30 షాపులు అయితే తిరుగుతాము. అది మన ఆడవాళ్ళకు ఉన్న అలవాటే కదా. అందులోనూ 30 మంది కోసం 30 చీరలు తీసుకురావాలంటే ఇంకెన్ని షాపులు తిరగాలో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మేము ఒక రేట్ ఫిక్స్ అనుకుని వెళ్ళినాం కాబట్టి మాకు ఏ షాప్లోకి వెళ్ళినా రేట్ నచ్చితే కలర్ నచ్చదు, కలర్ నచ్చితే డిజైన్ నచ్చదు, డిజైన్ నచ్చితే ఈ శారీ అందరికి సెట్ అవుతుంది అనేది లేదు. అందరికీ సెట్ అయ్యే శారీ తీసుకోవాలనేది అయితే మేమైతే అనుకున్నాము. మేము తీసుకెళ్లే చీరలు ఆధ్యాత్మికత కార్యక్రమం కోసం కాబట్టి అందరూ భక్తితో ప్రేమతో స్వీకరిస్తారనే నమ్మకంతోనైతే మేమైతే ఒక చీర సెలెక్ట్ చేయడం జరిగిందండి. మాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. ఎవరికైనా చాలా బాగా సెట్ అవుతుంది అని అనిపించింది మాకు. 35 శారీస్ అయితే తీసుకున్నాము. ఇంకా చీరలు అబ్బాయి టకటకా ప్యాకింగ్ చేసేస్తున్నారు. మేము ఈ నిర్ణయాన్ని ఇంకొక 2-3 రోజుల ముందే తీసుకుంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే నిమజ్జనానికి ఇంకా ఎన్నో రోజుల టైం లేదు, ఇంకా అందరికీ బ్లౌజెస్ రెడీ అవ్వాలి. ఇక యథావిధిగా వినాయకుడి పూజ అనంతరం తలా ఒక శారీని అయితే తీసేసుకున్నాము. ఇలా అందరం కలిసి ఒకే రకం శారీస్ వేసుకోవడం వల్ల ఒక స్వీట్ మెమొరీ లాగా గుర్తుండిపోతుంది కదా. ఇక నిమజ్జనం రోజు ఒక కొత్త లుక్స్తో మేమైతే మీ ముందుకు వస్తాము. ఈలోపు ఈ వీడియోని చూసి అయితే కామెంట్ చేసి అయితే లైక్ చేయండి.